Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
ఉత్తరాఖండ్లో అత్యంత ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. అక్కడ పంతొమ్మిది మందితో ఒక మినీ బస్, వీళ్ళంతా కూడా తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్ళు. వాళ్ళు ఎక్కడి వాళ్ళు ఏంటి అనేది తెలియదు, కానీ పంతొమ్మిది మంది ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులా, లేకపోతే చాలా మటుకైతే ఈ టూరిజంకి సంబంధించిన బస్సెస్, మినీ బస్సెస్ ఏం చేస్తాయి అని అంటే ఒక గ్రూప్ ఆఫ్ మందిని తీసుకొని వచ్చి వాళ్ళు ఇట్లాంటి తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. మరి ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా తెలవాల్సి ఉంది. కానీ ఈ బస్ రుద్రప్రయాగ్ నుంచి బద్రీనాథ్ వెళ్తున్నటువంటి రూట్లో అలకానంద నది ఏదైతే పారుతూ ఉంటుందో అందులో ఈ బస్ ఒక్కసారిగా ఒక ట్రక్ని ఢీకొట్టిన తర్వాత పూర్తిగా అలకానంద నదిలో పడిపోయింది. ఎంత డేంజరస్గా ఆ నది ప్రవహిస్తుందో మీరు ఒక్కసారి చూడండి. ఈ పంతొమ్మిది మంది ఒక్కసారిగా ఈ బస్ పూర్తిగా లోయలో పడిపోయిన తర్వాత ఈ ఒక్కరేమో అక్కడే స్పాట్ నుంచి చనిపోయి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అది మహిళకు సంబంధించిన మృతదేహం. కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఆ బస్సులో చిక్కుకుపోయి ఉన్నారో, బస్సు అంత ఉధృతమైనటువంటి ఆ నదిలో పడిపోయిన తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది మంది బయటకి ఎలాగోలా బయటికి వచ్చారు. కానీ ఇంకొక పది మంది ఎవరైతే ఆ బస్సులో ఉండిపోయినరో ఇంకా కూడా వాళ్ళ జాడ తెలియలేదు. మీరు చూడండి ఒక్కసారి, అసలు బస్సు అందులో పడిపోయింది అంటే బస్సు ఆనవాళ్ళైనా కనిపించాలా? ఎక్కడ కూడా ఆ బస్ కూడా కనిపించట్లేదు. సో అంత ఉధృతంగా అక్కడ వర్షాలు పడ్డాయి. అట్లాగే ఆ నదిలో వాటర్ మనకు ప్రస్తుతం అయితే కనిపిస్తోంది. సో ఇది అత్యంత దుర్ఘటన అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే పంతొమ్మిది మందితో వెళ్ళినటువంటి ఒక బస్సులో ఆల్మోస్ట్గా ఈ ఎనిమిది మంది ఎవరైతే బయటపడ్డారో వాళ్ళ పరిస్థితి కూడా అందులో సగం మందికి సంబంధించిన పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు. వాళ్ళందరినీ కూడా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి చేర్పించారు. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి ఆ బస్ పూర్తిగా లోపల మునిగిపోయింది. ఈ నేను చెప్పినటువంటి ఎనిమిది తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమేర చాకచక్యంగా అనుకోవచ్చు, లేకపోతే కొంత స్విమ్ చేసే అలవాటు ఉన్న వాళ్ళు, స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే బయటపడ్డారు. అట్లాగే వాళ్ళందరికీ కూడా గాయాలైనాయి, ఒడ్డుకు చేరుకోగలిగారు. కానీ పూర్తిగా గాయాలైనటువంటి పరిస్థితి. అన్కాన్షియస్ అయిపోయిన తర్వాత ఈ ఎస్డిఆర్ఎఫ్ పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత వీళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే తరలించిండ్రు. అది ఒకటి. ఇప్పుడు పది మంది ఎవరైతే గల్లంతైనరో వాళ్ళ కోసం పూర్తిగా గజ ఈతగాళ్లను, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని రంగంలోకి దించిండ్రు. ఆ ఫ్లో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ రోజు మార్నింగే జరిగినటువంటి ఇన్సిడెంట్ అది. కానీ ఇప్పటికి కూడా ఆ పది మంది జాడ ఇంకా తెలియలేదు. బస్ డ్రైవర్ బతికి బయటపడ్డాడు కాబట్టి ఆయన చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే యాక్చువల్లీ ఈ బస్కి ఏమన్నా ప్రాబ్లం అయిందా అంటే బస్కి సంబంధించి ఏమన్నా బ్రేక్స్ ఏమన్నా ఫెయిల్ అయ్యాయా, లేకపోతే ఏమన్నా డ్రైవర్ నిర్లక్ష్యమా ఉందా అని అంటే కాదు. ముందడగా వచ్చినటువంటి ఒక ట్రక్ ఈ బస్సుని ఢీకొట్టడంతో మినీ బస్ కాబట్టి వెంటనే ఈ అలకానంద నదిలో పడిపోయింది. పడిపోవడమే కాదు, ఇప్పుడు ఆ బస్ ఎంత దూరం కొట్టుకుపోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. బస్ పూర్తిగా మునిగిపోయింది. ఆ బస్ ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఇప్పుడు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగినరు, గజ ఈతగాళ్ళు రంగంలోకి దిగినరు. అట్లాగే ఇప్పుడు కొన్ని గంటలు అయిపోయింది కాబట్టి ఇంకా వాళ్ళ జాడ తెలియట్లేదు కాబట్టి హెలికాప్టర్ సహాయంతో కూడా ఇప్పుడు వాళ్ళని గాలించే ప్రక్రియ చేపట్టబోతున్నట్టు అక్కడ ఉన్నటువంటి ఉత్తరాఖండ్ సీఎం అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బద్రీనాథ్, రుద్రప్రయాగ్ ఇవన్నీ కూడా టూరిజం ప్లేసెస్ కాబట్టి చాలా మంది టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అండ్ సీజన్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి, ప్రకృతి రమణీయంగా ఉంటుంది కాబట్టి ఈ దర్శనాల కోసం చాలా పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తూ ఉంటారు. అక్కడక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి తప్పించి ఇప్పుడు ఈ పంతొమ్మిది మందితో వెళ్ళేటటువంటి ఈ బస్సు ఏదైతే ఉందో అలకానంద నదిలో పడిపోయింది. ఏదో నార్మల్గా యాక్సిడెంట్ అయ్యి ఉంటే వెంటనే రెస్క్యూ చేయడము, హాస్పిటల్కి తరలించడము ఇవంతా జరిగేవి. కానీ ఆ నది నదిలో పడిపోవడం, అట్లాగే ఉధృతంగా ఇప్పుడు ఆ నది ప్రవహిస్తోంది కాబట్టి రెస్క్యూ చేయడానికి చాలా సమయం పడుతోంది. పొద్దున జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ ఇప్పటికీ కూడా పది మంది జాడ తెలియట్లేదు అంటే మీరు ఊహించుకోండి ఎంత పెద్ద ఎత్తున ఆ నీళ్లు ప్రవహిస్తున్నాయి అనేటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. రెస్క్యూ అయితే కొనసాగుతోంది. వీళ్ళు ఎక్కడ వాళ్ళు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం ఒకటి జరుగుతోంది. అండ్ ఎవరినైతే వాళ్ళు కోల్పోయినరో ఆరు ఇంకా ఎవరిదైతే జాడ తెలియట్లేదో వాళ్ళు రోధిస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఇవాళ బద్రీనాథ్కి వెళ్లాల్సి ఉంది, బద్రీనాథుడి దర్శనం చేసుకోవాల్సి ఉంది. అట్లాంటి టైంలోనే ఈ ఇన్సిడెంట్ జరగడంతో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి. అండ్ ఇంకోవైపేమో రెస్క్యూ ఆపరేషన్ చాలా చాలా సీరియస్గా అండ్ ఫాస్ట్గా టేకప్ చేస్తున్న పరిస్థితి అక్కడ కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.